హాయ్ అండి, welcome to our channel simply Anu vlogs. ఈరోజు నేను మీకు మన అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవడానికి అమ్మవారికి చాలా ఇష్టమైన కట్టె పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగాను ఉంటుంది. ఇక్కడ ముందుగా ఒక కళాయి తీసుకోవాలి. కళాయి తీసుకొని దానిలోకి ఒక కప్పు పెసరపప్పు, సాయి పెసరపప్పు తీసుకోవాలి. సాయి పెసరపప్పు తీసుకొని వీటిని మీడియం ఫ్లేమ్ మీద దోరగా మంచి స్మెల్ వచ్చే వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి ఫ్లేవర్తో మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా పెసరపప్పు కూడా వేగిన తర్వాత ఒక గ్లాసు, ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకుంటామో అదే గ్లాస్తో బియ్యాన్ని కూడా తీసుకోవాలి. తీసుకొని వాటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, రెండు కప్పులకి ఆరు కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఇలా ఆరు కప్పుల వాటర్ తీసుకొని కుక్కర్ కుక్కర్కి మూత పెట్టేసి ఆరు ఏడు విజిల్స్ రానివ్వాలి. అక్కడ మనకి పెసరపప్పు రైస్ ఉడికేలోపు అల్లం పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత కొన్ని మిరియాలని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని ఉంచుకుందాం. తర్వాత కుక్కర్ విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి, పెసరపప్పు అన్నం చాలా మెత్తగా మంచిగా ఉడికింది, చాలా బాగుందండి. కానీ మనకి ఇక్కడ ఆల్రెడీ ఇలా కొంచెం ఈ విధంగా ఉంది కాబట్టి నేను ఇక్కడ దీంట్లో కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. మనం ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటే చల్లారిన తర్వాత కూడా దీని టేస్ట్ బాగుంటుంది. అందుకని కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకున్నాను. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ రైస్లోకి తాలింపు పెట్టుకోవాలి. ఇక్కడ పోపు చాలా ఇంపార్టెంట్. దీనికి నెయ్యే నెయ్యి వాడాలి, ఖచ్చితంగా నెయ్యే వాడాలి. నూనె కంటే నెయ్యి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసాను. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, జీలకర్ర కొంచెం చిటపట్లాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, అల్లాన్ని వేసుకోవాలి. అల్లం కూడా మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చిగా ఉంటే బాగుండదండి అస్సలు. బాగా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి అల్లాన్ని కూడా, అల్లం పచ్చిమిర్చిని. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న మిరియాలను కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, కరివేపాకు కరివేపాకు కూడా వేసి కరివేపాకు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఈ కట్టె పొంగల్కి ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి. ఇంగువ వేస్తేనే దీని స్మెల్, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వేసుకోండి. వేసి ఈ పోపుని రైస్లో వేసేస్తే సరిపోతుంది. రైస్లో వేసి దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసేటప్పటికి ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే ఇది చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా బాగుంటుంది. తర్వాత చాలామంది దీన్ని టిఫిన్గా కూడా ప్రిపేర్ చేసుకుంటారు. దీనిలోకి సాంబార్ కానీ పల్లీల చట్నీ కానీ చేసుకున్నా చాలా బాగుంటుంది. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం కట్టె పొంగల్ రెసిపీ రెడీ అయిపోయింది. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.